జనసేన టీడీపీల పార్టీల మధ్య సమన్వయం, ఇరు పార్టీల ఐకమత్యం, పొత్తు ధర్మాన్ని పాటిస్తూ సీనియర్ నేతలు సలహాలు, సూచనలు, ఇరు పార్టీల గౌరవం, క్రమశిక్షణ ప్రజల్లోకి జనసేన టీడీపీ కూటమి విధానాలని మేనిఫెస్టోను వివరిస్తూ వైఎస్ఆర్సీపీ అవినీతి అరాచకాలని ప్రజల్లో ఎండగడుతూ రానున్న ఎన్నికల్లో అత్యంత భారీ మెజారిటీ లక్ష్యంగా రాబోయే ఎన్నికలు అనుసరించాల్సిన వ్యూహం తదితర అంశాలపై శ్రేణులకు దిశానిర్దేశం చేసిన బత్తుల బలరామకృష్ణ. రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలం సీతానగరం గ్రామం జీవీకే కళ్యాణ మండపంలో జరిగిన జనసేన ఆత్మీయ సమావేశం అత్యంత ఆనందకరంగా జరిగింది.
ఈవేళ సంక్షేమం పేరుతో కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అలాంటిది ఎక్కడా ఉండదు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మన సంక్షేమాన్ని ఇప్పుడు ఉన్నదానికంటే రెట్టింపు సంక్షేమం మనం ఇవ్వగలం. ఒక్క అర్హులైన వాడిని ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఇంటికి మన సంక్షేమం అందజేద్దాం. జనసేన పార్టీ కొట్టేయండి. మీరు ఆలోచించుకోండి. మీ యొక్క కుల సంఘాలన్నింటినీ కూడా అత్యధిక స్థానంలో పెట్టి మంచి ప్రయారిటీ ఇచ్చి ప్రతి విషయంలో కూడా తోడ్పాటు కావాలంటే ఒక జనసేన పార్టీ కూడా వేయాలని మనం కోరుతున్నాను. అవినీతి ఉండదు, అక్రమాలు ఉండవు, దౌర్జన్యాలు ఉండవు, ప్లేట్ బ్యాచ్లు ఉండవు, గంజాయి బ్యాచ్ ఉండదు. ప్రతి విషయంలో అభివృద్ధి ఉంటుంది. ఓపిక పట్టాడు. 10 ఏళ్ళు నిరీక్షణ, మీ అందరి 10 ఏళ్ళు నిరీక్షణ, 10 ఏళ్ళు కష్టం, కాయలు కాసిపోయినందుకు జెండా మోసారు. పెట్రోల్ కష్టమైన సంగతి అందరూ పెట్రోల్ పార్టీ కోసం ఖర్చు పెట్టారు. తల్లి తండ్రి వద్దన్న పార్టీ కోసం వెళ్ళి కష్టపడ్డారు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, మీ తల్లి తండ్రి ఇబ్బంది పడినా, మీ కట్టుకున్న భార్య ఇబ్బంది పడినా 2 నెలలు కష్టపడండి. 5 ఏళ్ళు మీ కుటుంబాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాం. 2 నెలలు ఉంటే 2 నెలలు కష్టపడండి, గొడవలు పడండి. మీ కుటుంబానికి నేను భరోసా, మీ అభివృద్ధికి నేను భరోసా. రాజానగరంలో పుట్టిన ప్రతి బిడ్డని, ప్రతి ఓటర్ని, ప్రతి అక్కని చెల్లిని రక్షించుకొని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీది ఏ రంగం అయితే, మీది ఏ రంగం అయితే ఆ రంగంలో నేను అభివృద్ధి చేస్తాను. నువ్వు విద్యార్థివా, నీకు ఉన్నత చదువు చెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. నువ్వు నిరుద్యోగివా, నీకు ఉద్యోగ ఉపాధి అవకాశం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. నువ్వు మహిళవా, నీ రక్షణ నాది, నీ ఉపాధి నాది, నిన్ను రక్షించే బాధ్యత నేను తీసుకుంటాను. నీకు ఉపాధి కల్పించే బాధ్యత తీసుకుంటాను. నీకు ఉద్యోగం కల్పించే భద్రత ఉందనేటువంటి జీవితాన్ని నేను అది నా బాధ్యత. రాజానగరం నియోజకవర్గంలో ఒక్క కొండ మీద కూడా చెయ్యను, ఒక్క కొండ మీద కట్ట మట్టి తీయద్దు, మనం ఒక్క తట్ట పట్టద్దు, ఒక చెరువులో మట్టి తీయద్దు. ఒక దోపిడీ లేని, దుర్మార్గాలు లేని, భూ కబ్జాలు లేని, దౌర్జన్యాలు లేని, అక్రమ కేసులు లేని రాజానగరం చూడాలంటే ఒక్కసారి జనసేన పార్టీ ఓటేయండి. కిడ్నాప్లు, బ్లాక్ మెయిలింగ్లు, గంజాయి, బ్లేడ్ బ్యాచ్లు నిర్మూలించాలంటే ఒక్కసారి జనసేన పార్టీ ఓటేయండి. నువ్వెప్పుడు చూడని ఫ్యాక్టరీలో రాజనగరం వచ్చి నీకు ఉద్యోగం ఉపాధి కావాలి అంటే ఒక్కసారి జనసేన పార్టీ ఓటేయండి. నువ్వు చూడాలంటే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలంటే హైదరాబాద్, పూనాయో, బెంగళూరు, చెన్నైయో వీళ్ళు ఉద్యోగం చేస్తే అదే ఉద్యోగం రాజనగరంలో నీకు కావాలంటే ఒక్కసారి జనసేన పార్టీ ఓటేయండి. మహిళల మీద ఒక్కడంటే ఒక్క దాడులు జరగకుండా ఉండాలంటే జనసేన పార్టీ కూడా. దళితులు ఈవేళ దళితులు ఎక్కడ చూసినా అన్యాయంగా అక్రమంగా హింసిస్తుంటే, దాడులు చేస్తుంటే గుండె చెరువైపోతుంది. ఒక్క దళిత సోదరుడి మీద కూడా ఒక్క దాడులు కూడా జరగకుండా ఉండాలంటే జనసేన పార్టీ కూడా. బీసీల మీద దాడులు జరుగుతాయి. బీసీ తీసుకునే అలవాటు మనకుంది, ఆ సాంప్రదాయ పూర్వీకుల నుంచి ఉంది. కాబట్టి ఆ వరుసలు పెట్టుకుని వాళ్ళందరితోనే తెలుసుకుని పార్టీ ఏ విధంగా గెలాలనేది మీరు మాట్లాడి వాళ్ళ సలహాలు సూచనల మేరకు మీ ఉడక రక్తాన్ని దానికి జోడించి పార్టీ గెలిపించడానికి ఇక మీద ప్రతి ఒక్కరూ నడుం కట్టి ముందుకెళ్ళాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మనకి ఈగోలొద్దు, కోపాలొద్దు, గొడవలొద్దు, ఎలాంటి ఇబ్బందులు తెచ్చుకోకుండా మనకి కావాల్సింది విజయం అంటే గెలుపు మాత్రమే విజయం. మనకి మెజార్టీ తెచ్చుకోవడం విజయం. ఎవరినో కొడితేనో, ఎవరినో తిడితేనో, సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడితేనో మన విజయం రాదు. మన విజయం రావాలంటే టీడీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని కలుపుకొని మన ఊర్లోకి వెళ్ళి మన ఓట్లను మార్చి మన మంచి విజయం సాధించి మంచి మెజారిటీ తీసుకొస్తే అదే విజయం. బాబు కోసం మీరందరూ పనిచేయండి. పవన్ కళ్యాణ్ గారి పూర్తిగా ఆశీస్సులు ఉన్నాయి. నిజంగా కానీ రాష్ట్రంలో టాప్ మెజారిటీ మనం తీసుకురాగలిగితే ఒకే ఒక విషయం చెప్తాను చూడండి. మనకి ఇన్ఛార్జ్ మొట్టమొదటి ఇన్ఛార్జ్ రాష్ట్రంలో ఇచ్చిన ఇన్ఛార్జ్ రాజానగరం. అదేవిధంగా ఆ తర్వాత కూడా మొట్టమొదటి సీట్ అనౌన్స్ చేసింది రాజానగరం. ఇప్పుడు మీరందరూ సమిష్టిగా కృషి చేసి టీడీపీ నాయకుల్ని కలుపుకొని ముందుకు తీసుకెళ్లి మంచి మెజార్టీ తీసుకొస్తే మన నియోజకవర్గానికి మంత్రి వచ్చి తీరుతాను. ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మీ కష్టం ఊరికే పోదు. మంచి మెజార్టీ తీసుకురండి, మంత్రి దాని అంతా అదే వస్తుంది. నిన్న ఇన్ఛార్జ్ వచ్చింది, ఈ వేళ మనకి సీట్ వచ్చింది, రేపు పొద్దున మంత్రి కూడా వస్తుంది. కానీ మన కష్టంలో లోపం ఉండకూడదు, మన పని చేయడంలో లోపం ఉండకూడదు, మన శ్రమలో లోపం ఉండకూడదు. ఇప్పటి వరకు పని చేసేది 10%, ఇక మీద చేయాల్సింది 90% ఉంది. నా పని నేను చేస్తాను, మీ పని మీరు చేయండి. దాని అర్థం రాష్ట్రంలో మొట్టమొదటి మెజార్టీ మనదే వస్తుంది. మరొకసారి చెప్తున్నాను, నా పని నేను చేస్తాను, మీ పని మీరు చేయండి. రాష్ట్రంలో మన టాప్ మెజార్టీ వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. టీడీపీ నాయకుల చట్టమైన గౌరవం ఇవ్వండి. మీ గ్రామాల్లో టీడీపీ నాయకుల పెద్దలు కలవడానికి నేను వస్తాను త్వరలో. అందరినీ సమన్వయం చేద్దాం, అందరూ నాయకులు పెట్టండి, కులాలు కూడా వెతకండి. టీడీపీ జనసేన మధ్య పార్టీల భేదం తీసుకురాకండి. ఖచ్చితంగా అన్నదమ్ముల్లా ముందుకెళ్దాం, అన్నదమ్ముల్లాగే ముందుకెళ్ళి ఈ రాష్ట్రంలో దుర్మార్గ పరిపాలన అంతమొందిద్దాం. లేదంటే మన జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. కాబట్టి కమ్మ, కాపు, ఇంకొక దళితులు ఇలాంటి కులాలు తీయకుండా కూడా అన్ని కులాలు ఒకటే. మనకు కావాల్సింది ప్రజలను ప్రేమించే కులం, ప్రజలందరికీ మనం కలుపుకోయే కులం. మన రాజనగర నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఏకస్తులై మంచి అభివృద్ధి చేసుకుని అభివృద్ధి రాజనగరం చేసుకునే కులం తప్ప మనకి వేరే ఉండదు. టీడీపీ వేరు జనసేన వేరే దయచేసి ఎవ్వరు మాట్లాడదు. ఒక్కటి మాత్రం సోదరులారా, మీకు ఒకటే చెప్తాను, టీడీపీ ముసుగులో వైసీపీ పేటీఎం వాళ్ళు వచ్చి మిమ్మల్ని రెచ్చగొడతారు. అదేవిధంగా మన జనసేన ముసుగేసుకుని వైసీపీ వాళ్ళు వచ్చి వాళ్ళ టీడీపీ వాళ్ళు రెచ్చగొడతారు. ఎవడు రెచ్చగొట్టినా ఎవడు ఏం చేసినా మనం సమన్వయంతో ఉండి మనం గెలిపే లక్ష్యంగా ముందుకెళ్ళి.